రేవంత్ రెడ్డి గారి సకుటుంబ సపరివార అవినీతి కథా సినిమా నడుస్తూ ఉంది, కథా చిత్రం నడుస్తూ ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, చెబుతూ పోతే ఎన్ని వస్తున్నాయంటే కుంభకోణాలు ఒకటి తర్వాత ఒకటి. నేను వాటన్నిటి లోతుకు పోకుండా ఒకే ఒక్క కుంభకోణం, ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల కుంభకోణం, eight thousand eight hundred and eighty eight crores కుంభకోణం గురించి నేను మీ దృష్టికి, రాష్ట్ర ప్రజల దృష్టికి తీసుకొని వస్తూ ఉన్నాను. రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, మున్సిపల్ వ్యవహారాల మంత్రిగా కూడా రేవంత్ రెడ్డి గారే ఉన్నారు. పూర్తిగా పురపాలక శాఖ ఆయన ఆధీనంలో ఉన్నది. ఆయన ఆధీనంలో ఉన్న పురపాలక శాఖలో అమృత్ అనే కేంద్ర ప్రభుత్వ స్కీమ్ ఏదైతే ఉన్నదో దాని కింద ఈ ప్రభుత్వం వచ్చి రాగానే, డిసెంబర్లో ప్రభుత్వం వచ్చింది, ఫిబ్రవరిలోనే ఈ కుంభకోణానికి తెరలేపారు. ఫిబ్రవరి మొదటి వారంలో ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల వివిధ మంచినీటి పథకాల కోసం పట్టణాల్లో, తెలంగాణలోని వివిధ మున్సిపల్ పట్టణాల్లో మరి టెండర్లు పిలిచారు. టెండర్లు పిలిచిన తర్వాత ఎట్లా అయిపోయిందంటే ఈరోజు రాష్ట్రంలో బావమరిది తమ్ముడికేమో అమృతం, తెలంగాణ ప్రజలకు మాత్రం విషం అన్నట్టుగా ఈ అమృత్ టెండర్ల వ్యవహారం కానీ రాష్ట్ర ప్రభుత్వం నిర్వాకం కానీ తయారైంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో ఆనాడు కేసీఆర్ గారిని, మా గవర్నమెంట్ని కుటుంబ పాలన అని నోటికొచ్చినట్టు దూషించిన రేవంత్ రెడ్డి ఇవాళ తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాలి. అమృత్ టెండర్లలో ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులే భారీ అవినీతికి పాల్పడ్డారు. నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మీకు ఆధారాలు కూడా ఇప్పుడే మీ ముందే పెడతాను. అమృత్ టెండర్లలో సాక్ష్యాలతో సహా వారు చేసిన అక్రమాలకు పూర్తి స్థాయి ఆధారాలతో సహా మా దగ్గర ఉన్నాయి, ఇప్పుడు మీ ముందు పెడతాం. నేను నిన్ననే కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్, ఎంఎల్ ఖట్టర్ గారికి నిన్ననే ఉత్తరం కూడా రాశాను. ఇది కేంద్ర ప్రభుత్వ పథకం అమృత్, మరి ఇందులో ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల కుంభకోణం జరిగింది. దీనిలో మీరు వెంటనే నిగ్గు తేల్చండి, దీనిలో నిజానిజాలు బయటపెట్టండి అని చెప్పి నేను కోరాను. ఇందులో ఏం జరిగింది అంటే, ముఖ్యమంత్రి గారికి ఒక బావమరిది ఉన్నారు. ఆయన పేరు సూదిని సృజన్ రెడ్డి. సూదిని కుటుంబం, సూదిని సృజన్ రెడ్డి. ఆయన కంపెనీ పేరు Shodha construction limited. Shodha construction limited. ఏం చేసింది ఈ ప్రభుత్వం అంటే, ఆయన కంపెనీకి అర్హతలు లేవు, ఏమీ లేవు. వేల కోట్ల టెండర్లు దక్కించుకోవడానికి ఆయనకు గత నైపుణ్యము లేదు, గత అనుభవము లేదు.
అక్కడ అసలు కనీసం టెండర్లలో పార్టిసిపేట్ చేయడానికి ఆయనకు ఉండాల్సిన ఆర్థిక వనరులు కానీ, ఆర్థిక పరపతి కానీ, ఆర్థిక సంపత్తి కానీ ఏదీ లేదు. అందుకే ఏం చేశారంటే ముఖ్యమంత్రి గారి డిపార్ట్మెంటు ఆయన స్వయంగా జోక్యం చేసుకొని పబ్లిక్ హెల్త్ టెండర్లలో ఆయన చేసింది ఏంటంటే Indian Hume Pipe Company Limited, I H P అంటారు దాన్ని, దాన్ని అడ్డం పెట్టారు. అడ్డం పెట్టి ఐహెచ్పిని పిలిపించి మీరు బిడ్ చేయండి అని చెప్పి ఆ కంపెనీతో బిడ్ వేయించి ఆ కంపెనీ మొత్తానికి టెండర్ వచ్చేటట్టు చేసిండ్రు. చేసి ఏం చేసిండ్రు, తర్వాత ఆ కంపెనీకి రాసిన ఉత్తరం ఇది. ఆ కంపెనీ సెబీ నిబంధనలకు అనుగుణంగా, సెబీ రెగ్యులేషన్ థర్టీకి అనుగుణంగా, ఎందుకంటే అది లిస్టెడ్ కంపెనీ, స్టాక్ ఎక్స్చేంజ్లో, నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్లో, బాంబే స్టాక్ ఎక్స్చేంజ్లో అది లిస్టెడ్ కంపెనీ. వాళ్ళు ఏం చేసినారు, మాకు ఇగో పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల వర్క్ వచ్చింది, ఇందులో ఇదొకటే మాకు దొరికింది, ఇంకా దొరకని చాలా ఉన్నాయి. అందుకే ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల కుంభకోణం అంటున్నా. ఐహెచ్పి అనే కంపెనీ వారు ఎన్ఎస్సికి బీఎస్సీకి ఏం రాసినారంటే, ఈ పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల వర్క్ నాకు తెలంగాణలో water supply projects and sewerage projects under AMRUT two by government of Telangana మాకు వర్క్ వచ్చింది. అందులో మేము ఐహెచ్పి అనే కంపెనీ కేవలం ఇరవై పర్సెంట్ మాత్రమే మేము ఎగ్జిక్యూట్ చేస్తాము. ఇలా స్పష్టంగా వాళ్ళే రాసిండ్రు. మీకు ఈ కాపీ పంపిస్తా చూసుకోవచ్చు. అంటే పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల వర్కులో ఏ కంపెనీ అయితే అర్హతలు ఉన్న కంపెనీ ఉందో ఆయననేమో ఇరవై పర్సెంట్ పనిచేస్తాడట. ముఖ్యమంత్రి బామ్మర్ది మాత్రం ఎనభై పర్సెంట్ పని మాత్రం ముఖ్యమంత్రి బామ్మర్ది మాత్రం చేస్తారంట. అంటే ఈ ఇండియన్ హ్యూమ్ పైప్ అనే కంపెనీని ఒక శిఖండి సంస్థలాగా అడ్డం పెట్టుకొని ఇవాళ సూదిని సృజన్ రెడ్డి, అనుముల రేవంత్ రెడ్డి ఇద్దరూ కలిసి ప్రజాధనాన్ని కొల్లగొడతా ఉన్నారు.
ఆనాటి క్యాబినెట్లో రెండు పర్యాయాలు ఎంఐయుడి మంత్రిగా ఉన్న గౌరవ ktr గారు ఈనాటి ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి సంబంధించిన పోర్ట్ఫోలియో ఎంఐయుడి ముఖ్యమంత్రి గారి దగ్గరే ఉంది. ఈ ఎంఐయుడిలో ఈ అమృత్ సంబంధించిన టెండర్లు అవకతవకలు జరిగాయని ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్లు అవినీతి జరిగిందని, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు రాష్ట్ర ప్రభుత్వం దుర్వినియోగం చేసిందని, ఈ అవినీతి వల్ల గౌరవ ముఖ్యమంత్రి గారు వారి స్థానం అంటే ముఖ్యమంత్రిగా రాబోయే రోజుల్లో వారు వేసే కేసులకి ఎదుర్కోవాల్సి వస్తుందని, తుది ఫలితం ఆ కేసులు వారు ప్రూవ్ చేసి గౌరవ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారి పదవి దిగిపోతారని T R S oblique B R S party working president గారు ktr గారు మాట్లాడింది మీడియా మిత్రుల ముందు విన్నాను. నిజంగా ఏం జరిగింది? ఈ ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్లు నిజంగా మన ప్రభుత్వం టెండర్లో అమృతలో పిలిచిందా? ఈ కేంద్ర ప్రభుత్వం ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్లు శాంక్షన్ మనకు తెలియకుండా ఆ కాపీ వారికి ఎప్పుడు వచ్చింది? నిజంగా వచ్చుంటే ఈ ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల టెండర్లో ఎవరికి నిజంగా టెండర్లో బిడ్ చేశారు, ఎవరికి వచ్చింది అనేది పూర్తిగా విశ్లేషించుకున్నాం. విశ్లేషించుకొని పూర్తి ఇన్ఫర్మేషన్తో యథార్థాన్ని క్షుణ్ణంగా ఒక్క రూపాయి కూడా తేడా లేకుండా ఏం జరిగిందో మీకు స్పష్టంగా చెప్తాం. ఏదైతే పిల్లి శాపనార్థాలు పెడుతూ పిల్లి శాపనార్థాలకి ఉట్టి తెగి కింద పడితే ఆ కింద పడ్డ ఉట్టిలో ఉన్న నేతిని తినాలి అని ఏదైతే తాపత్రయ పడుతున్నారో వారి ఆశకి అద్దుండే విధంగా రాబోయే రోజుల్లో, అతి కొద్ది రోజుల్లో తప్పకుండా చట్టరీత్యా గౌరవ ముఖ్యమంత్రి గారు మాటగా వారు చెప్పమన్నారు, నేను కూడా అదే చెప్పదలుచుకున్నాను. చట్టరీత్యా పరువు నష్టం దావాతో పాటు చట్టరీత్యా చర్య కూడా దీని మీద తీసుకోబోతుందని కూడా మీ ద్వారా తెలుపుతున్నాను.